వినపడుతుంది. నా పేరు గురుకంటి లక్ష్మణరావు. నేను బీఆర్ఎస్ గ్రామ పార్టీ అధ్యక్షుడిని. ఇప్పుడు ఇది సద్దుల బతుకమ్మ అనేది రాష్ట్ర పండుగ, మహిళల పూల పండుగ, పూల జాతర. ఇది గత కొన్ని సంవత్సరాలుగా మన కట్టమల్లాంటి టెంపుల్లో చాలా రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ ఇది ప్రకారంగా రాష్ట్ర ఆదేశ ఆదేశానుసారము ఈ రోజు ముప్పై తారీఖున రాష్ట్ర గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఈ రోజు మేము సద్దుల పండుగ అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. దీనికి మా ప్రియతమ నాయకుడు కార్పొరేటర్ గారు అరేంజ్మెంట్స్ చాలా చక్కగా చేశారు. కాకపోతే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి మాకు స్పందన దొరకట్లేదు. దయచేసి పోలీసు వాళ్ళు కూడా ఇంతవరకు ఇంత నెగ్లెన్స్ కూడా నాకేం నచ్చలేదు కాబట్టి ఇది ఒక్కటి మాత్రం మైనస్ ఉందండి. మిగతా మొత్తం ప్రతి ఒక్కటి బాగా జరుగుతుంది. ఈ విధంగా మాకు సహకరించిన మా కార్పొరేటర్ గారికి ధన్యవాదాలు.
బతుకమ్మ తెలంగాణ మన సంస్కృతి. ఆ, తెలంగాణలో మన బతుకమ్మ పండుగ అంటే ప్రత్యేకమైన ఒక గుర్తింపు ఉన్నది మహిళలకు. ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు బతుకమ్మ కలిపి ఆ మహిళలు చాలా ఉత్సాహంగా ఎంతో ఆ మంచిగా అంటే ఎంతో ఆనంద ఉత్సాహాలతో జరుపుకునే పండుగ ఈ పండుగ. ఆ, గత తెలంగాణ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి వెళ్ళి ఇంకా చాలా ఎక్కువ ఈ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మాకు ఇక్కడ పదహారో డివిజన్ కు సంబంధించి ఈ ఏర్పాట్లు చేసి మమ్మల్ని అందరినీ ఒక దగ్గరికి చేర్చి మాకు ఈ సంబరంలో పాలు పంచుకునేటట్టు చేసిన మా ఆ కార్పొరేటర్ గారికి, స్థానిక మా ఆ, సిబ్బందికి, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను మహిళల తరపున. ప్రతి సంవత్సరం మాకు ఇలాగనే ఏర్పాట్లు చేసి మమ్మల్ని ఎంతో ఉత్సాహవంతంగా ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఆ మహిళలు తెలంగాణ ఆడపడుచులందరికీ నా తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు శ్రవంతి. ఇక్కడ ఈ ఏర్పాట్లు చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ. మనం ఎన్నో సంవత్సరాలుగా నవరాత్రి ఉత్సవాలను జరుపుకుంటున్నాము. మన తెలంగాణకు ఇది చాలా పెద్ద పండుగ. మన అమ్మమ్మల కాలం నుంచి తరతరాలుగా ఎన్నో సంవత్సరాలుగా మనందరం సంతోషంగా ఉండడానికి ఈ పండుగ ఒక ఆనందం. ఆడపడుచులందరూ మనందరి ఇంటికి రావడానికి తెలంగాణ ఆడపడుచులందరికీ ఇది ఒక చాలా సంతోషమైన కరం. ఈ ఏర్పాట్లన్నీ చేసిన మనీషా శివకుమార్ వారికి చాలా ధన్యవాదాలు.
చెప్పు, ఏం కాదు చెప్పు.
నా పేరు వెంకటలక్ష్మి.
నీ పేరు చెప్పు.
వెంకటలక్ష్మి.
చెప్పు చెప్పు.
ఆ, మేము వరంగల్లో చాలా ఏండ్లు ఆడినాము. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇరవై ఏండ్లు అవుతుంది, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. బతుకమ్మ అప్పటికి ఇప్పటికి చాలా మారింది, మస్తుగా మస్తున్నది ఇప్పుడు, బాగా ఆడతాళ్ళు.
ఇంకా మాట్లాడు, ఇంకా మాట్లాడు.
ఉమ్. ఆ, తెలంగాణ వచ్చిన కాంచి తెలంగాణ వచ్చిన కాంచి ఇంకా బాగున్నది, మస్తు మేము బాగా మాట్లాడతాము.
నా పేరు అక్షయ. నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈ పండుగ సందర్భంగా. నాకు నా ఫ్రెండ్ డాన్స్ నేర్పించింది. ఈమె నా ఫ్రెండ్, ఈమెతో మాట్లాడండి.
నా పేరు వర్షిని. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే బతుకమ్మ జరుపుకుంటాను. ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది, ఇక్కడ డాన్స్ చేస్తున్నాను.
గరీబ్ నగర్ మాట్లాడుతుంది కావచ్చు. చెప్పు first.
My name is Harshika Priya.
ఆ, ఎక్కడ మీది? ఎక్కడ?
మాది గరీబ్ నగర్.
అటు చూడు.
సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ నడిగే బంగారు బొమ్మ నడిగే రంబోయి వాడలోన, బంగారు బొమ్మ నడిగే లంబోయి వాడలోన. అంతే.
ఏం మాట్లాడాలి?
పాట పాడరా. నీ పేరు చెప్పు, మీది ఎక్కడో చెప్పు ఫస్ట్.
నా పేరు రుతికశ్రీ, మాది మాది వరంగల్. అందరికీ దసరా, అందరికీ పెద్ద సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు చందన. నేను కీర్తినగర్లో కీర్తినగర్ వరంగల్లో ఉంటాను. ఆ, ఈసారి బతుకమ్మ పండగకి ఇక్కడ ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్ అంద ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసిన అందరికీ పేరు పేరున thank you చెప్తా. It was very good. మంచిగా ఆ, అన్ని ఫెసిలిటీస్ టూ డేస్ సెలబ్రేట్ చేసుకున్నా కానీ ఏ డే తగ్గకుండా ఈక్వల్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసినారు. అండ్ డీజే ప్రొవైడ్ చేసిన మధుర మీనాక్షి టేబుల్ వాళ్ళకి స్పెషల్ thanks. DJ లేని అంత ఊపిరాదు కదా ఆబ్వియస్గా. సో అందరికి ఇక్కడ పేరు పేరున thanks చెప్తున్నాను. Thank you.